నమస్తే, జనం న్యూస్ కి స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. దొంగచాటుగా వచ్చి సంతకాలు చేసి సభకు డుమ్మానా, వైకాపా ఎమ్మెల్యేలపై అయ్యన్న అసహనం. అందుకే హెల్మెట్ ధరించిన వారికి వెయ్యి రూపాయల జరిమానా, హోంమంత్రి అనిత. బెట్టింగ్ యాప్స్ కేసు విచారణకు హాజరైన నటి విష్ణుప్రియ. వైకాపాకు చెందిన ఎమ్మెల్యేలు శాసనసభకు రాకుండా సంతకాలు చేస్తుండటంపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. వైకాపా ఎమ్మెల్యేలు సభకు హాజరవడం మీరెవరైనా చూసారంటూ సభ్యులను స్పీకర్ ప్రశ్నించారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన సభ్యులు సభకు సగౌరవంగా హాజరు కావాల్సి ఉందన్నారు. వైకాపా సభ్యులు ఎవరికీ కనపడకుండా దొంగచాటుగా వచ్చి రిజిస్ట్రేషన్లో సంతకాలు చేయాల్సిన పనేముందని అసహనం వ్యక్తం చేశారు.
ప్రతిపక్షానికి చెందిన గౌరవ సభ్యులు ప్రశ్నలు వేస్తున్నారు, రావట్లే. దాని మీద ఏమో దాని దాని కారణం ఏంటంటే వాళ్ళు ప్రశ్నలు వేయడం వల్ల మరొక ఇద్దరు మెంబర్స్ మాట్లాడే అవకాశం పోతుంది. అది సమంజసం కాదు ప్రజాస్వామ్యంలో. కానీ ప్రశ్నలు అడగడానికి సభలో ఉండటం లేదు. మీరు చూస్తూనే ఉన్నారు, ప్రశ్నలు వస్తున్నాయి, వాళ్ళు సభలోకి రావట్లేదు. ఈ కారణంగా సభలో ఎవరో ఒకరి ద్వారా మరో రెండు ప్రశ్నలు అడిగే అవకాశం కోల్పోతున్నారు. ఇది చాలా దురదృష్టకరం. సభకు ఎన్నికైన గౌరవ సభ్యులు సగర్వంగా సభకు రావాలి. ప్రజలు ఎన్నుకున్నారు మిమ్మల్ని, సభలోకి వెళ్ళి మా సమస్యలు మాట్లాడమని సభకు రావాలి. ఎవరికీ కనిపించకుండా వచ్చి సభ్యులు హాజరు పట్టికలో సంతకాలు చేసి వెళ్ళిపోతున్నారని దొంగల్లాగా వచ్చి. మీరు గౌరవ సభ్యులే, ప్రజలు ఎన్నుకున్నారు, మీరు ఎమ్మెల్యేస్. దొంగల్లాగా వచ్చి సంతకాలు పెట్టవలసిన అవసరం ఇచ్చింది కర్మ. ఒకసారి ఎమ్మెల్యేగా గౌరవప్రదమైన దీంట్లో ఉండి హాజరు పట్టికలో సంతకం చేసి సభకు ఆ మోహం చాటేయడం వారికి గౌరవాన్ని తగ్గించిందే తప్ప పెంచడానికి పెంచదని చెప్పి నా తాలూకు అభిప్రాయం. వీరిలో ముఖ్యంగా నా దృష్టికి వచ్చింది వై బాలనాగిరెడ్డి గారు, తాటిపర్తి చంద్రశేఖర్ గారు, రేగం లింగం గారు, మత్స్యలింగం గారు, విరూపాక్ష గారు, మత్స్యరాస విశ్వేశ్వరరాజు గారు, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి అమర్నాథ్ రెడ్డి గారు రెడ్డి గారు, దాసరి సుధ గారు. మనం చూసాం, మనం గవర్నర్ ప్రసంగం ముగిసిన తర్వాత అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన తేదీ తర్వాత వేరు వేరు తేదీల్లో అటెండెన్స్ రిజిస్టర్లో సంతకాలు పెట్టేట్టు నా దృష్టికి వచ్చింది.
అంత దొంగచాటును వచ్చి ఒక దొంగల మాదిరిగా సంతకాలు పెట్టవలసిన అవసరం లేదు. కానీ వారు ఎవరు కూడా నాకు సభలో కనిపించలేదు. సంతకాలు ఉన్నాయి కానీ సభలో కనిపించారండి మీకు ఎవరికన్నా? నాకైతే కనిపించలేదు. ఇది ఎంతవరకు సమంజసం వారే నిర్ణయించుకోవాలి. మనల్ని ఎన్నుకున్న ప్రజలు మనం ఆదర్శంగా నిలవాలి తప్ప ప్రజలకి, మీకు ఓట్లేసిన ప్రజలకి తలవంపులు తెచ్చేలే ప్రవర్తించకూడదని చెప్పి నా అభిప్రాయం. ఈ సభ ముందు పెట్టాలని చెప్పి నేను ఈ రెండు విషయాలు మీకు తెలియజేస్తున్నానండి.
వాహన చోదకులకు శిరస్త్రాణం అమలు, జరిమానాలపై ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో ఆసక్తికర చర్చ జరిగింది. హెల్మెట్లు లేని వారి నుంచి వెయ్యి రూపాయలు జరిమానా వసూలు చేయడం పట్ల ప్రజల్లో అసంతృప్తి ఉందని టీడీపీ సభ్యులు తెలిపారు. దీనిపై హోంమంత్రి అనిత సమాధానమిచ్చారు. రెండు వేల ఇరవైలో కేంద్రం చేసిన చట్టం, సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారమే రాష్ట్రంలో జరిమానా వసూలు చేస్తున్నామని తెలిపారు. ప్రస్తుతం రాష్ట్రంలో కొన్ని చోట్ల మాత్రమే ప్రయోగాత్మకంగా దీన్ని అమలు చేస్తున్నట్లు చెప్పారు. ప్రజల ప్రాణాలు కాపాడాలన్నదే ప్రభుత్వం, పోలీసుల ఉద్దేశమని అనిత స్పష్టం చేశారు.
చాలా సెన్సిటివ్ ఇష్యూ అధ్యక్ష. అక్కడ వెయ్యి రూపాయల ప్రాణం అనుకుంటే మనం దేనికి తూకం వేస్తామో ఒకసారి సభ్యులు అర్థం చేసుకోవాలి అధ్యక్ష. అది వెయ్యి రూపాయల వరకు మనకి ఈరోజు ఒక సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అధ్యక్ష. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్లో జీవో నెంబర్ ట్వంటీ వన్, ఇది ఎప్పుడు ఇచ్చిన జీవో అంటే అధ్యక్ష ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవైలో ఇచ్చిన జీవో అధ్యక్ష. వెయ్యి రూపాయలు ఫైన్ విధించాలి హెల్మెట్ లేకుండా అన్నది. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన యాక్ట్ ఇది. సో నేనేమంటానంటే అధ్యక్ష, ఇక్కడ వెయ్యి రూపాయల వరకు అంటే వంద రూపాయల చలనా నుంచి వెయ్యి రూపాయల చలనా వరకు మార్చారు అంటేనే ఎక్కడ కూడా మార్పు రావట్లేదు. ప్రతి తల్లిదండ్రులు, చాలా మంది తల్లిదండ్రులకి ముఖ్యంగా కడుపు కోత మిగిలిపోతుంది. హెల్మెట్ లేకుండా నడపడం వల్ల మనం జాగ్రత్తగా వెళ్ళినా కూడా అవతలోడు జాగ్రత్తగా రాకపోయినా కూడా యాక్సిడెంట్ అయితే అక్కడ చనిపోయే పరిస్థితులు ఉన్నాయి, హెడ్ భూమికి తగిలి చనిపోయే పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో వేసిన పరిస్థితి అధ్యక్ష. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధ్యక్ష fatal accidents, non fatal accidents గురించి చూసుకుంటే అధ్యక్ష దగ్గర దగ్గర ఒక నా ఈ నాలుగు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఒకటిలో ఏడు వేల ఐదు వందల ఎనభై ఐదు ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అధ్యక్ష. ఒక్క సంవత్సరంలో అతి ఘోరమైన యాక్సిడెంట్లు జరిగినవి. రెండు వేల ఇరవై రెండులో ఏడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది అధ్యక్ష. రెండు వేల ఇరవై మూడులో ఏడు వేల ఐదు వందల పదహారు అధ్యక్ష. రెండు వేల ఇరవై నాలుగులో ఆరు వేల తొమ్మిది వందల రెండు అధ్యక్ష. అంటే సుమారుగా అతి ఘోరమైన ప్రమాదాలు ఎన్ని జరిగినాయో జస్ట్ సభ్యులకి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. అదేవిధంగా నాన్ ఫ్యాటల్ యాక్సిడెంట్స్ చూసుకుంటే అధ్యక్ష పదివేలు దాటినాయి అధ్యక్ష అన్నీ కలిపి. వీటిలోని అధ్యక్ష కేవలం హెల్మెట్ లేని కారణంగా రెండు వేల ఇరవై ఒకటిలో అధ్యక్ష రెండు వేల ఐదు వందల డెబ్బై ఏడు మంది చనిపోయారు అధ్యక్ష, కేవలం హెల్మెట్ లేకపోవడం వల్ల. ఇక్కడ మీరే ఆలోచించుకోవాలి, ఈ వెయ్యి రూపాయల ఫైన్ అన్నది రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా మొదలు పెట్టలేదు.
To be implemented. ఇంకా ఇంప్లిమెంట్ చేయడానికి మేము ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నాం. కానీ కొన్ని చోట్ల పైలట్ ప్రాజెక్ట్ కింద కొంత మూవ్మెంట్ అనేది జరిగింది. మీరు అక్కడ ఉన్న జరిగిన సిచ్యువేషన్ మీరు చెప్తున్నారు, కానీ స్టేట్ మొత్తంలో ఎక్కడ వెయ్యి రూపాయల చలానా అన్నది ఇంకా లేదు, టు బి ఇంప్లిమెంటెడ్. కానీ దీని మీద కూడా అవేర్నెస్ క్రియేట్ చేసిన తర్వాతనే పెట్టాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇంకా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తున్నాం. మీరే ఆలోచించండి, రెండు వేల ఇరవై రెండులో మూడు వేల నలభై రెండు మంది చనిపోయారు అధ్యక్ష, కేవలం హెల్మెట్ లేని కారణంగా. రెండు వేల ఇరవై మూడులో మూడు వేల నూట ఎనిమిది మంది చనిపోయారు. రెండు వేల ఇరవై నాలుగులో మూడు వేల నాలుగు వందల మంది చనిపోయారు అధ్యక్ష. అంటే ఒక హెల్మెట్ లేని కారణంగా చనిపోయిన వాళ్ళ సంఖ్య చూస్తున్నాం. అదేవిధంగా ఇంజూరియస్ పర్సన్స్ చూస్తే డబల్ ట్రిపుల్ ఉన్నారు అధ్యక్ష. ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి. ప్రతిసారి అలాగే అదేవిధంగా అధ్యక్ష, రోడ్డు యాక్సిడెంట్లు జరగకుండా బ్లాక్ స్పాట్స్ ని సుమారుగా తొమ్మిది వందల అరవై ఒకటి బ్లాక్ స్పాట్స్ ని కూడా మేము ఐడెంటిఫై చేసి దగ్గర దగ్గర వెయ్యి నూట పదిహేడు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకుని వాళ్ళకి ఎప్పటికెప్పుడు అక్కడ twenty four into seven police department వాళ్ళని అక్కడ కాపలా పెట్టి వాళ్ళు డ్యూటీలు వేసి ఇంత పని చేస్తున్నా కూడా ఎక్కడో ఒకటి యాక్సిడెంట్ జరుగుతూనే ఉంటుంది అధ్యక్ష. ఆ యాక్సిడెంట్ అనేది నిర్లక్ష్యం కారణంగా జరుగుతుందా, లేకపోతే రోడ్డు రోడ్డు వల్ల ఏదైనా అన్ఫార్చునేట్లీ జరుగుతుందా, ఎందువల్ల జరిగిన అధ్యక్ష కొన్ని ప్రాణాలు అయితే పోతున్నాయి అధ్యక్ష. ప్రికాషన్స్ తీసుకున్నా, మనం ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తీసుకున్నా, ఇంటి మనం ప్రజాప్రతినిధులుగా ఉన్న మనం కానీ తల్లిదండ్రులు కానీ వీళ్ళందరూ కూడా కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేసి ఈ యాక్సిడెంట్ని తగ్గించే ప్రయత్నం కూడా చేయాల్సిన బాధ్యత కూడా ఉంది అధ్యక్ష. నేను ఒకటే కోరుకుంటున్నాను, ఈ రోజు వెయ్యి రూపాయలు ప్రాణం కన్నా ఎక్కువ కాదు. అలాగని వెయ్యి రూపాయలు వేసి ప్రజల మీద భారం వేయాలన్న పద్ధతి కూడా గవర్నమెంట్కి లేదు. కాకపోతే కనీసం ఒక భయం క్రియేట్ చేయడానికి, కనీసం వాళ్ళకు ఒక బాధ్యత క్రియేట్ చేయడానికి ఆ ఒక్క విషయంలోని గవర్నమెంట్ కూడా తీసుకుంటుంది. ఇందులో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు ఏదో రూట్ గా బిహేవ్ చేస్తున్నారు, లేకపోతే వన్ ఆర్ టూ మెంబర్స్ ఉండొచ్చు రూట్ గా బిహేవ్ చేసేవాళ్ళు, కానీ మీరు కూడా నేను డిపార్ట్మెంట్ తరపున అభ్యర్థించేది ఏంటంటే డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా తప్పుగా అనుకోకండి.
మేడం బ్రీఫ్ చేయండి.
ఎందుకంటే డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎవరికి కూడా వాళ్ళ చుట్టము కాదు, వాళ్ళు ఎవరో కక్ష కూడా కాదు. కేవలం వాళ్ళ ప్రాణాలు కాపాడే ప్రక్రియలో వాళ్ళు కనుక రూల్స్ కి వ్యతిరేకంగా వెళ్తే వాళ్ళు ఆపే ప్రయత్నమే. మేము కూడా మీరు చెప్పిన సూచనల్ని మా డిపార్ట్మెంట్ వాళ్ళకి అందించి మరి అంత రూట్ గా బిహేవ్ చేయకుండా ఉండే చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటామని సభాముఖంగా తెలియజేసుకుంటాం.
భవిష్యత్తులో నలభై ఎనిమిది పాయింట్ ఆరు ఒకటి రెండు లక్షల ఎకరాలకు సాగునీరు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం నాలుగు కోట్ల ఎకరాల భౌగోళిక విస్తీర్ణంలో దాదాపు రెండు కోట్ల ఎకరాలు సాగుకు అనుకూలమైన భూములున్నాయి. ఒక కోటి ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తున్నాం. కొత్తగా నలభై మూడు పాయింట్ ఐదు తొమ్మిది ఎనిమిది లక్షల ఎకరాలకు నీరు ఇవ్వబోతున్నాం. మరో నలభై ఎనిమిది పాయింట్ ఆరు ఒకటి రెండు లక్షల ఎకరాలకు నీరు అందించేలా పనిచేస్తున్నామని అసెంబ్లీ సమావేశంలో పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానంగా డాక్టర్ నిమ్మల రామానాయుడు మాట్లాడడం జరిగింది.
ఏదో ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద భౌగోళిక విస్తీర్ణంగా మొత్తం నాలుగు కోట్ల రెండు లక్షల డెబ్బై వేల ఎకరాలు మరి ఉన్నటువంటి స్థితిలో ఇందులో సాగుకి పనికొచ్చేటువంటి విస్తీర్ణం చూస్తే కోటి తొంభై తొమ్మిది లక్షల నాలుగు వేలు, అంటే ఉన్నటువంటి భౌగోళిక విస్తీర్ణంలో ఫిఫ్టీ పర్సెంట్ సాగుకి అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష.
ఈ ఉన్నటువంటి కోటి తొంభై తొమ్మిది లక్షల ఎకరాలకి ప్రస్తుతం కోటి ఆరు లక్షల ఎకరాల వరకు కూడా ఇప్పుడు మనం సాగునీటిని అందిస్తున్నాం అధ్యక్ష. ప్రస్తుతం పురోగతిలో ఉన్నటువంటి అంటే ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ ద్వారా చూస్తే నలభై మూడు లక్షలకి కొత్త ఆయకట్టుని మనం ఇవ్వబోతూ ఉన్నాం అధ్యక్ష. ఇంకా ఏదైతే మిగిలిన సాగు విస్తీర్ణం ఇంకొక నలభై ఎనిమిది వేల ఆరు వందల పన్నెండు ఎకరాలు ఉంది అధ్యక్ష. దీన్ని కూడా మరి సాగులోకి భవిష్యత్తులో తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఏదైతే ఇప్పుడు గౌరవ సభ్యులు మరి చాలా క్లియర్గా వాళ్ళు అడిగినటువంటి ప్రశ్న ఏదైతే ఉందో అంటే ఈ యొక్క పట్టణీకరణ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవసాయ భూములు మరి నివాస స్థలాలుగా మారుతున్నటువంటి పరిస్థితులు కానివ్వండి, లేదంటే పరిశ్రమల అవసరాల కోసం ల్యాండ్ ఎక్వేషన్ లేదా ల్యాండ్ కన్వర్సేషన్ జరుగుతున్నటువంటి విషయాలు కానీ, అదేవిధంగా రోడ్స్, అదేవిధంగా ఇట్లా ఏదైతే ఈ యొక్క ల్యాండ్ కన్వర్షన్ కింద ఏదైతే మారుతూ ఉందో, ఈ యొక్క మార్పిడి ఏదైతే జరుగుతూ ఉందో మరి దాన్ని రికార్డ్స్ నుంచి ఆయకట్టు నుంచి తొలగించుతున్నటువంటి పరిస్థితి లేదు అనే విషయం వాస్తవమైన అధ్యక్ష. ఎందుకంటే వాస్తవంగా చెప్పాలంటే ఏదైతే ల్యాండ్ కన్వర్షన్ జరిగిన తర్వాత సంబంధిత రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో మరి ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఇంటిమేట్ చేసి ఆ ఆయకట్టు రికార్డుల నుంచి ఇవి తొలగించాలి అధ్యక్ష. ఇది ప్రతి సంవత్సరం కూడా మరి చేయవలసినటువంటి ప్రక్రియ అధ్యక్ష. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఏదైతే ఈ యొక్క ల్యాండ్ కన్వర్షన్ అయినటువంటి భూముల వివరాలను అటు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇరిగేషన్కి ఇవ్వకపోవడం, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా దీని మీద దృష్టి పెట్టకపోవడంతో ల్యాండ్ కన్వర్షన్ అయినప్పటికీ కూడా అది వ్యవసాయ భూములుగానే ఉన్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష.
బీసీ గురుకులాలకు సొంత భవనాలు నిర్మించాలని లక్ష్యంగా పనిచేస్తున్నట్లు మంత్రి సవిత చెప్పారు. ప్రధానంగా మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి సారించామని వివరించారు.
మరి సభ్యులు కోరినట్లుగా నిజంగానే మరి కృష్ణప్రసాద్ గారు కాదు, మరి పెద్దలు కాకుండా చాలామంది శాసనసభ్యులు ఈ గత ఎనిమిది నెలల్లో మాకు గురుకుల పాఠశాలలు కావాలి, వెనకబడిన ప్రాంతం అని అడిగారు అధ్యక్ష. అవన్నీ పరిశీలిస్తున్నాం. ఈ గురుకులాలు నాంది పలికింది తెలుగు రాష్ట్రాల ముద్దు బిడ్డ, తెలుగు తెలుగు ప్రజలు సూర్యచంద్రులు ఉన్నంతకాలం మరవలేని నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు ఈ గురుకుల పాఠశాలలు మొదలుపెట్టారు అధ్యక్ష. మరి గురుకులాలు మొదలు పెట్టడం అప్పట్లోనే మన రాష్ట్రం విడిపోయినప్పుడు మనకు నలభై రెండు గురుకులాలు ఉన్నాయి, నలభై ఒకటి ఉన్నాయి. మళ్ళీ మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బీసీల పక్షపాతాన్ని మరొక్కసారి నిదర్శనం చేసుకున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అరవై ఐదు గురుకుల పాఠశాలలు పద్నాలుగు పద్దెనిమిదిలో శాంక్షన్ చేశారు. ఆ పద్దెనిమిది శాంక్షన్లో నూట ఎనిమిది గురుకులాలు అయ్యాయి అధ్యక్ష. నూట ఎనిమిదిలో నూట ఆరు గురుకులాలు బీసీల పక్షపాతి ప్రభుత్వం పార్టీ తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్తున్నా. గత ప్రభుత్వంలో రెండు మాత్రమే శాంక్షన్ చేశారు. అంటే నూట ఎనిమిది గురుకులాలు ఉంటే రెండు మాత్రం శాంక్షన్ చేశారు అధ్యక్ష. మరి అందులో మరి పెద్ద సోదరులందరూ అడిగినట్టు, శాసనసభ్యులందరూ అడిగినట్టుగానే మరి మనము నలభై మూడు రెసిడెన్షియల్ పాఠశాలలు ఉన్నాయి అధ్యక్ష. నలభై మూడు వచ్చి ఈ రాష్ట్రం విభజన అయిపోయిన తర్వాత నూట ఎనిమిది వెల్ఫేర్ స్కూల్స్కి గాను ఇరవై ఎనిమిది పాఠశాలలు ఇప్పటికే భవనాలు పూర్తి ఉన్నాయి అధ్యక్ష. ఇరవై ఎనిమిది మాత్రమే గవర్నమెంట్ బిల్డింగ్స్ ఉన్నాయి, మిగతావన్నీ రెంటెడ్ బిల్డింగ్స్లో ఉన్నాయి. అది కూడా ఇరవై ఎనిమిది బిల్డింగ్స్కి ల్యాండ్ కూడా శాంక్షన్ అయింది అధ్యక్ష. మొన్నటి రోజు కూడా ప్రతిపాదించాము. మరి మిగతా దాంట్లో కూడా అన్ని కలెక్టర్లకు కూడా ఫోన్ చే అందరు అందరు కలెక్టర్లకు లెటర్లు పెట్టి అందరికీ ల్యాండ్ ఇమ్మన్నాం అధ్యక్ష. నిజంగా పద్నాలుగు పద్దెనిమిది నుంచి రెండు లక్షల తొమ్మిది మంది విద్యార్థులు చదువుకొని బయటికి పోయారు అధ్యక్ష. మరి నిజంగానే హాస్టల్స్ పరిస్థితి ఏమీ బాగాలేదు. మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా పెట్టాం, డిపిఆర్లు కూడా పెట్టాం, మరి మన ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా మరి తెలియజేశాం. ఇరవై ఎనిమిది గురుకుల పాఠశాల పక్క రెసిడెన్షియల్ పాఠశాల సొంత భవనాల కోసం ఇరవై ఎనిమిది విషయం ఇరవై ఎనిమిదికి డిపిఆర్ పన్నెండు వందల కోట్లతో ఏర్ప అందజేశామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఖచ్చితంగా ఈ గురుకుల పాఠశాలన్నీ ఈ ఎన్డీఏ ప్రభుత్వంలోనే పూర్తి చేస్తామని కూడా తెలియజేస్తూ అంచెలంచెగా మరి ఇప్పుడు కూడా కొన్ని కొన్ని స్కూల్స్కి శాంక్షన్ చేశారు అధ్యక్ష, ఖచ్చితంగా చేస్తాం అధ్యక్ష. అదేవిధంగా మరి నేను కూడా వెళ్ళాను అధ్యక్ష కొండపల్లికి. నిజంగానే హోమ్ మినిస్టర్ గారు దయ ఉంచి మా బీసీ బిడ్డల కోసం ఆ స్థలం ఇస్తే నిజంగా చాలా అవసరం. ఇప్పుడు అక్కడంతా పాములు చెట్లు అన్నీ ఉన్నాయి అధ్యక్ష. మరి హోమ్ మినిస్టర్ గారు కూడా ఈ సభ ద్వారా కూడా ప్రత్యేకంగా అడుగుతున్నాం అధ్యక్ష. Thank you.
ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ బ్రాండ్ ఉండకూడదని ప్రయత్నిస్తుందని ఆరోపించారు. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ వైఎస్ఆర్ చరిత్ర చెరిపేస్తే చెరిగిపోయేది కాదని చెప్పుకొచ్చారు. విశాఖ స్టేడియానికి వైఎస్ఆర్ పేరును తొలగించడం దుర్మార్గమైన చర్య అంటూ మండిపడ్డారు. విశాఖ క్రికెట్ స్టేడియం వద్ద వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. దివంగత మహానేత వైఎస్ఆర్ పేరును క్రికెట్ స్టేడియానికి తొలగించడాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ నేతలు నిరసనలు చేపట్టారు. ఈ క్రమంలోనే తొలగించిన పేరును యథావిధిగా పెట్టాలని వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేశారు. కార్యక్రమంలో కార్యకర్తలు, మద్దతుదారులు చేరుకుని కూటమి సర్కారుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
చివరికి ఇది ప్రభుత్వం ఆధీనంలో లేకపోయినా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, బీసీసీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్టేడియంకి మీరు చూస్తే ఆ ఇంటర్నేషనల్ టికెట్స్ కూడా ఏదైతే టికెట్స్ ఇష్యూ చేసినప్పుడు కానీ, లేదా మొన్న రీసెంట్గా రేపు జర ఇరవై నాలుగున జరగబోతున్నటువంటి ఐపీఎల్ మ్యాచెస్లో సంబంధించినటువంటి టికెట్లు ఇష్యూ చేసినప్పుడు కానీ దాని మీద కూడా వైఎస్ఆర్ స్టేడియం అనే మెన్షన్ చేశారు. తీరా ఈరోజు మీరు చూడండి, అక్కడ నూతనంగా ఒక ఆర్చ్ని నిర్మించారు. అలాగే స్టేడియంకి సంబంధించినటువంటి ఫసాడ్ కూడా నూతనంగా నిర్మాణం చేశారు. ఈ గేటు కూడా పూర్వం నుంచి ఆర్వీవీకే ప్రసాద్ గారి పేరిట మెయిన్ ఎంట్రన్స్ గేట్గా దానికి నామకరణం ఉంది. మరి దాన్ని ప్రసాద్ గారి పేరు, పెద్దలు ఆర్వీవీకే ప్రసాద్ గారి పేరుని కొనసాగించారు. పైన ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ఆర్ పేరుని మాత్రం పూర్తిగా తొలగించినటువంటి విషయాన్ని ఇక్కడ నేరుగా మీకు కనబడతా ఉంది, ఇక్కడ కనబడతా ఉంది. ఆ పైన ఉన్నటువంటి స్టేడియం పైన ఉన్నటువంటి ఆ నేమింగ్ చేసినప్పుడు కూడా ఆ ఫసాడ్లో కూడా కేవలం A C A V D C A state international stadium అని చెప్పి, క్రికెట్ స్టేడియం అని చెప్పి మెన్షన్ చేశారు తప్ప రాజశేఖర రెడ్డి గారి పేరుని ఎక్కడా కూడా వారు మెన్షన్ చేయడం కానీ, వారు ఎక్కడ వారి పేరు రాయడం కానీ లేదు. ఇది కూడా ఇక్కడ ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం. ఇది మేం పెట్టిందో లేదా ప్రభుత్వం పెట్టిందో కాదు, నేరుగా ఆ రోజు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ఇక్కడ స్థాపించారు. దానికి ఎంట్రీ గేట్ కూడా మీరు చూసుంటారు. ఇప్పుడు మేము పూలదండ వేయడానికి వెళ్ళినప్పుడు కూడా స్టేడియం లోపలికి వెళ్ళి దానికి ఎంట్రన్స్ ఉందనేటువంటి విషయాన్ని కూడా మీరు అందరూ కూడా గమనించారు. రాజశేఖర రెడ్డి గారి పేరుని తొలగించారా లేదా అనేటువంటి దాని మీద అనుమానాలు అనేక మందికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. తెలుగువారి గుండెల్లో వైఎస్ఆర్ అనేటువంటిది ఒక బ్రాండ్ అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నారు. అది ఎవరు చెరిపితే చెరిగిపోయేదో, లేకపోతే ధ్వంసం చేస్తే కరిగిపోయేదో, లేకపోతే కనపడకుండా పోయేదో అనుకుంటే మీ తాలూకా అమాయకత్వం. వేల గుండెల్ని కాపాడాడు, వేల మంది ప్రాణాలు కాపాడాడు.
బెట్టింగ్ యాప్స్ వ్యవహారంలో పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. ఇప్పటికే పదకొండు మంది యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లను పంజాగుట్ట పోలీసులు నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో నటి విష్ణుప్రియ నేడు విచారణకు హాజరయ్యారు. బెట్టింగ్ యాప్స్ కు సంబంధించిన వివిధ అంశాలపై పోలీసులు ఆమెను ప్రశ్నిస్తున్నట్లు సమాచారం. విచారణకు హాజరయ్యేందుకు మరికొంత సమయం కావాలని పలువురు యూట్యూబర్లు కోరారు.
మీరు ఏం చెప్పాలనుకుంటున్నారండి? నోటీసులపై మీ స్పందన ఏంటండి?
కొడాలి నానిపై దుష్ప్రచారం చేస్తున్నారు. ఇసుక దోపిడీ అంటూ ఎల్లో మీడియా చేస్తున్న ప్రచారాన్ని ఖండిస్తున్నాం. పనికి మాలిన కేసులు పెట్టి వేధించాలనుకునే కూటమి ప్రభుత్వం తీరును ప్రజలు గమనించాలని పెయ్యలి ఆనంద్ ఎంపీపీ తెలియజేశారు.
ఈరోజు ఈనాడు పేపర్లో గుడివాడ నియోజకవర్గం మట్టి తవ్వకాల్లో వంద కోట్లు అక్రమం జరిగిందని మరి ఈరోజు రావడం జరిగింది. మరి గత ఈ నెలలోనే పదవ తారీఖు కాడ మరి ఈ మట్టి మీద రెండు వందల కోట్లు దోపిడీ జరిగిందని మరి చేయటం జరిగింది. మరి నూట డెబ్బై ఎనిమిది ఎకరాలు మా నాయకుడు కొడాలి నాని గారు కొని మరి యాభై రెండు లక్షలకి ఎకరం కొని మరి దాన్ని లెవెలింగ్ కోసం మరి నలభై ఏడు కోట్లు రూపాయలు ప్రభుత్వం చే మరి మెరక పనుల కోసం నలభై ఏడు కోట్లు ప్రభుత్వం ఇస్తే మరి దానికి బిల్లు అయింది నలభై రెండు కో నలభై ఒక్క కోట్లు. మరి ఈరోజు మళ్ళీ వంద కోట్లు దోపిడీ చేశారని ఈరోజు ఈనాడు పత్రికలో రావటం జరిగింది. మరి ఇది అంతా కాడ జరిగింది నలభై ఎనిమిది నలభై ఏడు కోట్లు అయితే ఎస్టిమేట్ వేసింది, వచ్చింది నలభై ఒక్క కోట్లు అయితే దోపిడీ వంద కోట్లని దుష్ప్రచారం చేయటం, మా నాయకుని కొడాలి నాని గారిని అబాసుపాలు చేయాలని రాష్ట్రం అంతా కాడ మరీ అనేక సార్లు మరి ఇట్లా మాట్లాడటం, మరి పేపర్లో రాయటం, ఈ ఎల్లో మీడియా అంతా కాడ కలిసికట్టుగా మరి ప్రభుత్వానికి అనుకూలంగా మరి రాయటం జరుగుతుంది. మరి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇచ్చింది నలభై ఏడు నలభై ఏడు కోట్లు ఎస్టిమేట్ అయితే వచ్చింది నలభై ఒక్క కోట్లు అయితే వంద కోట్లు ఎలా దోసాము, రెండు వందల కోట్లు ఎలా దోసాము? మరి ఇది అందరూ కాడ మీడియా రూపంలో మరి అందరూ కాడ వినాలని మరి అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ మా హెడ్ ఆఫీస్లో జరగటం జరుగుతుంది. మరి దీని మీద అందరూ కూడా మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించి ప్రతి ఒక్క దాన్ని కూడా ఒకటికి పదింతల అబద్ధాలతో మరి ఈ ఎల్లో మీడియా ప్రచారం చేస్తుంది. దీనికి మేమందరం కూడా ఖండిస్తున్నాం.
అనకాపల్లి జిల్లా పరవాడ మండలం ముత్యాలమ్మపాలెం ఎంపీపీ స్కూల్లో విలువలు బడి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Uttarandhra J D foundation convener Karumudi Anu. ఈ కార్యక్రమంలో ఆవిడ మాట్లాడుతూ ముత్యాలమ్మపాలెం గ్రామంలో జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విలువల బడే అనే ప్రోగ్రాంను ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉందని ఆవిడ అన్నారు. ఈ గ్రామంలో చేపల వేటకు వెళ్లే తల్లిదండ్రులు చాలా ఎక్కువ శాతం ఉన్నారనే ఉద్దేశంతో రాష్ట్రంలో మొదటగా ఇక్కడ ప్రారంభించామన్నారు. ముఖ్యంగా విలువలతో కూడిన విద్యను అందించాలనే ఉద్దేశంతో విలువల బడి కార్యక్రమాన్ని పెట్టామని, పిల్లల తాలూకా తల్లిదండ్రులు వేటకు వెళ్లి అలసిపోయి ఇంటికి వచ్చేసరికి పిల్లలను సరిగ్గా చదివించలేక, హోంవర్క్ చేయించలేక ఇబ్బంది పడుతున్నారని తెలుసుకుని ఈ కార్యక్రమం చేయడం జరిగిందన్నారు. ఈ గ్రామంలో తెలివైన విద్యార్థులు చాలా మంది ఉండి కూడా వెనుకబడిపోతున్నారని వారిని దృష్టిలో పెట్టుకుని కొత్త కాన్సెప్ట్ తో మా యొక్క ఫౌండేషన్ ముందుకు వచ్చిందన్నారు. విలువల బడిలో ముఖ్యంగా పిల్లల చేత హోంవర్క్ చేయించడం, శనివారం ఆదివారం ఎక్స్ట్రా క్లాసులు పెట్టడం, నీతి వ్యాఖ్యలు, యోగా వంటివి చేయించడం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి వరకు పెట్టామని అన్నారు. తర్వాత పదో తరగతి వరకు పెంచే ఉద్దేశం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చింతకాయల సుజాత, ముత్యాలు, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ముత్యాలంపాలెం గ్రామంలో మేము విలువల బడే అనే కార్యక్రమాన్ని మా జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందండి. ఈ విలేజ్లో ఎక్కువ చేపల వేట మీద ఆధారపడే వ్యక్తులు ఎక్కువ ఎక్కువ ఉంటారండి. ఇక్కడ మేము ముఖ్యంగా విలువలతో కూడిన విద్యను అందించాలనే ఉద్దేశంతో ఈ విలువల బడిని నెలకొల్పటం జరిగింది మా జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో. ఇక్కడ గ్రా గ్రామాల్లో చదివే విద్యార్థుల తల్లిదండ్రులు పనుల్లోకి వెళ్ళి వచ్చి పిల్లల్ని స్కూల్ నుండి వచ్చిన తర్వాత వాళ్ళని హోంవర్క్లు చేయించలేకపోవటము, చదివించలేకపోవటము జరుగుతుంది. అలాంటి విద్యార్థులు తెలివైన వాళ్ళు ఉండి కూడా చదువులో వెనకబడిపోతున్నారు. వారిని దృష్టిలో పెట్టుకొని మేము ముఖ్యంగా మేము ఈ విలువలు బడి అనేది కొత్త కాన్సెప్ట్తో నేను మేము ముందుకు వచ్చాము. మా ఫౌండేషన్ ముందుకు వచ్చిందండి. మేము ఈ విలువల బడిలో ముఖ్యంగా పిల్లల చేత హోంవర్క్స్ చేయించటము, మంచి మంచి నీ నీతి స్టోరీస్ చెప్పించడం, మోరల్ స్టోరీస్ చెప్పించడము, పిల్లలకి యోగా నేర్పించడము జరుగుతుంది. అదే సాటర్డే సండే ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేసే విధంగా కూడా మేము చేస్తున్నాము. ఇక్కడ పిల్లలకి వి విలువల బడిలో ముఖ్యంగా పిల్లలకి క్రమశిక్షణ, గురువులను గౌరవించటము, నీతి నిజాయితీ అనేది ముఖ్యంగా నేర్పుతామండి. అలాగే మేము స్టేట్ మొత్తం కూడా ఇవి స్ప్రెడ్ చేయాలనుకుంటున్నాము. దీనివల్ల పిల్లలకి ఈ విలువలతో కూడిన విద్య అందుతుందని మేము ఆశిస్తున్నాము. మొన్న విజయ నేను మొన్న విజయనగరంలో ఒక స్కూల్ మాస్టర్ గారు పిల్లలు చెప్పిన మాట వింటలేదని చెప్పేసి, సరిగా చదవట్లేదని చెప్పి చెప్పి విసిగిపోయి అతను సాష్టాంగ నమస్కారం చేసి గుంజిళ్ళు తీసిన ఉదంతం మనం న్యూస్ పేపర్లో చూసాము. అలాంటిది ఎప్పుడు రిపీట్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో మేము పిల్లలకి చిన్నప్పటి నుంచే మంచి విలువలు నేర్పాలని చెప్పేసి, మొక్కై వంగంది మోనై వంగున అని, ఈ చిన్నపిల్లలు అప్పుడు మంచి విలువలు నేర్చుకోకపోతే పెద్ద అయిన తర్వాత వాళ్ళు ఎందుకు పనికిరారు అనే ఉద్దేశంతో మేము ఈ విలువలు బడి అని ఇది కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్తో ముందుకు వచ్చామండి. ఈ పిల్లల్ని స్కూల్లో ఇప్పుడు ఫస్ట్ క్లాస్ నుంచి మేము సెవెంత్ ఎయిత్ క్లాస్ స్టూడెంట్స్ వరకు ఈ విలువల బడికి వస్తున్నారు. ముఖ్యంగా టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ వరకు కూడా పెంచే ఉద్దేశం ఉంది మాకు. తప్పకుండా ఇది సక్సెస్ చేస్తారని, చేయాలని కోరుకుంటున్నాను. అలాగే నేను ఇక్కడ అడిగిన వెంటనే గ్రామ పెద్దలందరూ నాకు సహకరించి చాలా ఆనందంగా ముందుకు వచ్చారు. ఈ గ్రామంలో పిల్లలందరికీ ఇది చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఆశిస్తున్నానండి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలో ఈ నెల ఇరవై మూడున మెగా ఆర్యవైశ్య వధూవరుల ఉచిత పరిచయ వేదికను సద్వినియోగం చేసుకోవాలని ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షులు తెలిపారు. గన్నవరం మండలం చాకలిపాలెంలోని కృష్ణ బాలాజీ కన్వెన్షన్ హాల్ నందు మెగా ఆర్యవైశ్య ఉచిత వధూవరుల పరిచయ వేదికను ఈ మార్చి ఇరవై మూడున నిర్వహించినట్లు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కంచర్ల వెంకట్రావు తెలిపారు. పరిచయ వేదిక సావనీర్ పుస్తకాలను ఈ రోజు రాజోలు మండలం తాటిపాక గ్రామంలోని కంచర్ల బాబీ నివాసం వద్ద విడుదల చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ఆర్యవైశ్య ముఖ్య నేత శివరామ సుబ్రహ్మణ్యం సూచనల మేరకు ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఆర్యవైశ్యులకు సహాయపడాలనే మంచి సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
ఎమ్మిగనూరు పట్టణమునకు అభివృద్ధి చేయాలన్న ముఖ్య సోర్స్ రెవెన్యూ మనకి ప్రాపర్టీ ట్యాక్స్, వాటర్ ట్యాక్స్. ఈ పన్నులు చెల్లించవలసిందిగా పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నాను. పట్టణం నందు అభివృద్ధి చేయుటకు గాను మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కానీ, మన కమిషనర్ గారి ఆధ్వర్యంలో కానీ అభివృద్ధి పనులు చాలా తొందరగా జరుగుతున్నాయి. పట్టణమంతా సుందరీకరణ చేయాలని నిర్ణయించుకున్నాము. కావున దీనికి మెయిన్ సోర్సెస్ రెవెన్యూ మనకి ప్రాపర్టీ ట్యాక్స్ ద్వారానే వస్తుంది. కాబట్టి బకాయి ఉన్న పా పట్టణ ప్రజలందరూ వెంటనే పన్నులు చెల్లించి మున్సిపాలిటీకి సహకరించవలసిందిగా కోరుచున్నాము. భాష రెవెన్యూ ఆఫీసర్, ఎమ్మిగనూరు పురపాలక సంఘం.
ఇవి ఇప్పటివరకున్న బులెటిన్ అప్డేట్స్. నమస్తే.